మార్కెట్స్కి, స్కూల్స్కి, టెంపుల్స్కి, బ్యాంకులకి, ఏటీఎంలకి ఇలా ప్రతి దానికి కూడా దగ్గరలో అయితే ఉంటుంది హౌస్ అనేది. ఈరోజు వీడియోలో మనం ఒక డూప్లెక్స్ విల్లా అయితే చూడబోతున్నాము. ఇది త్రిబుల్ బెడ్రూమ్తో అయితే ఉంటుంది. వుడ్ వర్క్ అన్ని మొత్తం అన్ని కూడా చేంజ్ చేశారు. అండ్ మెయిన్ ఏంటంటే స్పేషియస్గా అయితే ఉంటుంది. లొకేషన్ కూడా చాలా మంచి లొకేషన్ అయితే ఉంది. బాగా డెవలప్ అయిపోయిన ఏరియాలో అయితే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ డూప్లెక్స్ విల్లా అనేది ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. కాకపోతే ఏంటంటే వేరే చోట షిఫ్ట్ అయ్యారు వీళ్ళు, అందువల్ల ఈ ఇల్లు అయితే సేల్ చేస్తున్నారు. సో మిగిలిన డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను, ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఇలా అన్ని కూడా చెప్తాను. సో పూర్తి వరకు వీడియో చూడండి. సో బయట మొక్కలు పెంచుకోవడం కోసం గార్డెన్ ప్లేస్ కింద తీసుకున్నారు. సో ఇదంతా కూడా మూడు సెంట్లలో కన్స్ట్రక్షన్ చేశారు. కాకపోతే ఇది మీకు నాలుగు సెంట్ల అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. చూడడానికి ఇది ఏదో చిన్న బిల్డింగ్ అన్నట్లుగా అయితే ఉండదు. మూడు సెంట్లలో కన్స్ట్రక్షన్ చేసిన మాదిరిగా అయితే ఉండదు. చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఇదంతా పార్కింగ్ ఏరియా, కార్ అయితే పెట్టుకోవచ్చు. ఒక రెండు బైకులు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ అదంతా సిట్అవుట్ ప్లాన్ చేశారు. కన్స్ట్రక్షన్ అయితే కనుక ఇది ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అనేది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్న హౌసెస్ మాదిరిగా అయితే ఉండదు. ఇది ఒక ఎయిట్ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే అవుతుంది హౌస్ కన్స్ట్రక్షన్ చేసి. అందుకే ఈ వీడియో చూస్తున్న టైంలో మీకు మోడల్ అనేది కొంచెం డిఫరెంట్గా కనపడవచ్చు. ఇదంతా ఫ్రంట్ సిట్అవుట్ ఏరియా ఇక్కడ. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు. And main door complete teak door తీసుకున్నారు. అండ్ సేఫ్టీకి మెష్ డోర్స్ కూడా ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు. సో ఇదంతా ఫ్రేమింగ్ అంతాని. ఇది లోపల మెయిన్ డోర్ టేక్ డోర్ ఇచ్చారు. పదండి లోపలికి వెళ్దాము. ఫ్లోరింగ్ అంతా కూడా రెండు బై రెండు సైజ్ టైల్స్ తీసుకున్నారు. సో హౌస్ అయితే మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది టోటల్ ఇదంతా కూడా చూసుకుని మీరు అవసరమైతే రెనోవేషన్ చేయించుకుంటే హౌస్ అయితే మాత్రం బాగుంటుంది. సో ఇదంతా హాల్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది పదిహేడు ఇంటూ పంతొమ్మిదిన్నర సైజులో హాల్ అయితే ఉంటుంది చూసుకోండి. పదిహేడు ఇంటూ పంతొమ్మిదిన్నర సైజ్ హాల్ ఇది. చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. అండ్ ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్తోనే చేయించారు మొత్తం అంతా కూడాని. ఇది పూజా రూము, పక్కనే కిచెన్, ఓపెన్ కిచెన్ వస్తుంది. పక్కా వాస్తు ప్రకారం మొత్తం అన్ని చూసుకుని కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు ఇది. అండ్ దీనికి ఉత్తరం పక్కన కూడా గుమ్మం అయితే వచ్చేసింది. ఇది ఉత్తరం పక్కన ఇచ్చిన గుమ్మం, ఒక విండో కూడా ఉంటుంది ఇక్కడ. ఇలా వచ్చాం మనం లోపలికి. ఇరవై రెండున్నర ఇంటూ అరవై ఫ్రెండ్స్. ఇది నూట యాభై గజాలు వస్తుంది డూప్లెక్స్ ఇల్లు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఫ్రేమింగ్ చూడండి, ఇదంతా కూడా టేకే ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూస్తుంది ఇదంతా కూడా సిఎన్సీగా డిజైన్, ఇదంతా కూడా టేక్తోనే చేయించారు వీళ్ళు. బాగుంది, మోడర్న్గా కూడా చేయించారు ఇది. సో అప్పుడు కాబట్టి మనకి ఇంత ఉంది, కానీ రీసెంట్గా టేక్ అయితే మాత్రం ఎక్కడ పెట్టట్లేదు ఇంతలాగా.
సో డోర్ తీద్దాం, లోపల కూడా చూపిస్తాను మీకు. ఒక ఎయిట్ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే అవుతుంది ఇది కన్స్ట్రక్షన్ చేసి. సో లొకేషన్ చూసుకున్నట్లయితే కాకినాడ గంగరాజ్ నగర్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ నుంచి మన సర్పవరం జంక్షన్ అనేది జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. And Kakinada railway station, bus stand ఇవన్నీ కూడా ఒక సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయి. మార్కెట్స్కి, స్కూల్స్కి, టెంపుల్స్కి, బ్యాంకులకి, ఏటీఎంలకి ఇలా ప్రతి దానికి కూడా దగ్గరలో అయితే ఉంటుంది హౌస్ అనేది. అండ్ పంచాయతీ వాటర్ కూడా దీనికి కనెక్షన్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది సీలింగ్ కూడా చేంజ్ చేశారు చూసుకోండి. ఏడు మూడు ఇంటూ పది తొమ్మిది సైజులు అయితే ఉంటుంది. ఫ్రిడ్జ్ కూడా మనం ఇక్కడ కిచెన్లోనే పెట్టుకోవచ్చు. కొంచెం రెనోవేషన్ చేయించుకుంటే హౌస్ బాగుంటుంది. లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే మంచి లొకేషన్లో అయితే ఉంది. ఈ ఏరియాలో కూడా పెద్దగా హౌసెస్ కూడా ఏం రావట్లేదు, రీసేల్వే అప్పుడప్పుడు వస్తున్నాయి. ప్రస్తుతానికి మన దగ్గర అయితే కనుక ఈ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చింది. సో స్టెప్స్ అయితే ఇక్కడ తీసుకున్నారు. మెట్ల ల్యాండింగ్ కింద టీవీ యూనిట్ చేంజ్ చేశారు వీళ్ళు. సో టోటల్గా ఇందులో మూడు బెడ్రూమ్లు అయితే ఉంటాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. పైన బాల్కనీలు కూడా వచ్చాయి. ఇదంతా ఓపెన్ ప్లేస్, బుక్స్ అలాంటివి పెట్టుకోవడం కోసం కబోర్డ్స్ చేంజ్ చేశారు ఇక్కడ. అండ్ ఇందులో మనం మెయిన్ మాట్లాడుకోవాల్సింది బెడ్రూమ్స్ ఫ్రెండ్స్. బెడ్రూమ్స్ అనేవి చాలా స్పేషియస్గా అయితే వచ్చాయి ఇందులోని. ఇది పదకొండు ఇంటూ పదిహేను మూడు సైజ్ బెడ్రూమ్. ఇది చాలా స్పేషియస్గా అయితే వచ్చింది చూడండి. పదకొండు ఇంటూ పదిహేను మూడు సైజ్ బెడ్రూము. సో పెయింట్స్ కూడా ఆల్రెడీ వేస్తున్నారు మనకి. సింగిల్ కోట్ అయితే అయ్యింది, డబుల్ కోటింగ్ అయితే అవ్వలేదు. పెయింటింగ్స్ కూడా బయట గట్ట వేస్తున్నారు. ఇది వార్డ్రోబ్. ఇది ఓపెనబుల్ డోర్స్ అయితే వచ్చాయి ఇక్కడ. లోపలన్నీ కూడా సిమెంట్ షెల్ఫ్సే. వార్డ్రోబ్స్ కూడా బాగున్నాయి, మళ్ళీ చేయించుకునే అంత పని అయితే ఏమీ లేదు. వార్డ్రోబ్స్ అయితే బాగున్నాయి. సో రీసేల్ హౌస్ ఇది. ఎయిట్ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే అవుతుంది. కాకినాడ గంగరాజ్ నగర్ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. సో ఇది బాత్రూమ్ దీనికి ఇచ్చింది. ఐదు మూడు ఇంటూ ఎనిమిదిన్నర సైజ్ బాత్రూమ్ ఇది. వాస్తు ప్రకారం పర్ఫెక్ట్గా అన్నీ చూసుకుని ఇది మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది. అండ్ స్టెప్స్ చిన్నపిల్లలు ఎక్కకుండా సేఫ్టీకి ఒక ఐరన్ గేట్ కూడా, సారీ ఎస్ఎస్ గేట్ కూడా ఇచ్చారు వీళ్ళు ఇక్కడ. చిన్నపిల్లలు గమ్మున మెట్లు ఎక్కేస్తారు కదా, దానికోసం గేట్ కూడా ఇచ్చారు వీళ్ళు ఇక్కడ మెట్ల ల్యాండింగ్ దగ్గర. అండ్ గ్రానైట్ స్టెప్స్ ఇచ్చారు. అండ్ ఇది కూడా కంప్లీట్ మొత్తం ఇదంతా కూడా టేక్ వుడ్డే యూస్ చేశారు ఇక్కడ వీళ్ళు చూడండి. పదండి పైకి వెళ్దాము. సో దగ్గరలో అన్నీ కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. మార్కెట్కి వెళ్ళాలన్నా, ఏదైనా ఊరు వెళ్ళాలన్నా, హైవే రోడ్డుకి అన్నిటికీ కూడా దగ్గరలో అయితే ఉంటుంది హౌస్ అనేది ఇది. అండ్ బాగా డెవలప్ అయిపోయిన ఏరియా కూడా. బయట థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది, డ్రైనేజ్ లైన్ అయితే ఉంటాయి. చుట్టుపక్కల అన్ని హౌసెసే. సో సేఫ్గా కూడా ఉంటుంది, చుట్టుపక్కల అన్నీ కూడా హౌసెసే. అండ్ అదొక గుమ్మం ఇచ్చారు అక్కడ ఉత్తరం పక్కన ఒక టీవీ యూనిట్. ఇదంతా కూడా హాలే. పైన పదిహేడు ఇంటూ పది మూడు సైజులో ఇంకొక హాల్ అయితే ఉంటుంది పైన. అది పూజా రూము, ఇది బెడ్రూము, ఇది కామన్ టాయిలెట్. అన్నీ చూపిస్తాను మీకు.
సో అక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ టాప్లో షాండ్లర్ ఇది. అండ్ ఇక్కడ టూ విండోస్ కూడా వచ్చేసాయి. సో ఇందులో మనకి అన్నీ కూడా ఇంత స్పేషియస్గా రావడానికి రీజన్ ఏంటంటే సైట్ ఫ్రెండ్స్. ఇది వీళ్ళు తీసుకున్న ప్లాట్ అనేది twenty two and half into sixty అవ్వడం వల్ల మనకి రూమ్స్ అనేవి చాలా పెద్దగా అయితే వచ్చాయి. ఇక్కడ ఇరికించలేదు వీళ్ళు, పక్క పక్కనే పెట్టేసి రెండు బెడ్రూమ్లు అలా పక్క పక్కనే ఇవ్వకుండా ఇరికించకుండా మంచి స్పేషియస్గా తీసుకున్నారు. సో ఇక్కడ చూసారా, ఇదంతా కూడా వుడ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కూడా వుడ్ ఫ్లోరింగ్ తీసుకున్నారు. నార్మల్గా టైల్స్ అట్లాంటివి కాదు, వుడ్ తీసుకున్నారు. అండ్ టూ విండోస్ అయితే వచ్చాయి. రూమ్ కూడా సేమ్ మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా, పదిహేను ఇంటూ పదకొండు సేమ్ అదే సైజులో అయితే ఉంటుంది. అండ్ సీలింగ్ మార్చారు. అండ్ లైట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, సీలింగ్స్లో కూడా లైట్స్ ఇవన్నీ ఇచ్చేసారు. అండ్ వీళ్ళు బాత్రూమ్స్లో కూడా సీలింగ్స్ చేంజ్ చేశారు. అండ్ సేఫ్ సైడ్కి వీళ్ళు ఇంకొక పని ఏం చేశారంటే, వీళ్ళు ఇందులోని పైన ఫ్లోర్లోని కావాలి అనుకున్నట్లయితే వాషింగ్ మిషన్ అనేది లోపలే పెట్టుకోవచ్చు. ఇది బాగా ప్లాన్ చేశారు. అంటే కింద ఒక ఫ్యామిలీ ఉన్నా పైన ఇంకొక ఫ్యామిలీ ఉండే విధంగా ప్లాన్ చేశారు వీళ్ళు. ఈ డోర్ తీయగానే ఫ్రంట్ కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుంది, వాష్ ఏరియా మాదిరిగానే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి అలాగా. సీలింగ్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేశారు. అండ్ లోపల బాత్రూమ్ ఇదిగోండి, ఇది చాలా పెద్ద బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది ఇంచుమించు ఇది మనకి ఐదున్నర ఇంటూ ఎనిమిదిన్నర సైజులో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ యూజ్ చేసిన కమోడ్స్ కానీ ట్యాప్స్ కానీ కంప్లీట్ మొత్తం జాగ్వార్ కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. సో జాగ్వార్ వాడడం జరిగింది, మంచి కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు కమోడ్స్ ట్యాప్స్ మొత్తం అన్నీ కూడా. సో మెయిన్ ఎవరికి ఉపయోగపడుతుందంటే ఈ ఏరియాలో గంగరాజ్ నగర్ ఏరియాలో హౌస్ కావాలి అని చెప్పి చూస్తుంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. కావాలంటే తర్వాత మీరు రెనోవేషన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది హౌస్ అనేది ఇది. సో ఇది పూజా రూము, ఒకసారి చూసుకోండి. ప్రైస్ కూడా ఎలా చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తాను, చూసుకోండి. ఈ హౌస్ ప్రైస్ ఇలా టోటల్ డూప్లెక్స్ మొత్తం ఇదంతా కూడా కలుపుకుని వీళ్ళు టోటల్ ల్యాండ్ మొత్తం అంతా కూడా కలుపుకుని నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు ఇది, తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇంకా చాలా డీటెయిల్స్ పెడతాను, ఒకసారి మీరు చెక్ చేసి ఎప్పుడైతే వద్దాం అనుకుంటున్నారో ఒక రోజు ముందు ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే సరిపోతుంది. సో కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడుతున్నాము, చూసుకోండి. అండ్ కమోడ్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా వాల్ మౌంటెడ్ ఇచ్చారు చూడండి వీళ్ళు, ఫ్లోర్ మౌంటెడ్ కాదు వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బాత్రూమ్స్ ఇవన్నీ కూడా పెద్దవే, ఆరు ఇంటూ ఐదు తొమ్మిది ఇట్లాంటివి బాగా భారీగా అయితే వచ్చింది. మొత్తం హౌస్ అంతా కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. అండ్ ఇది ఇంకొక బెడ్రూమ్ ఇది.
సో చూసారా, ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా అయితే వచ్చింది. ఇది ఇంచుమించు మీకు పదమూడున్నర ఇంటూ పదకొండున్నర సైజులో అయితే ఉంటుంది. త్రీ విండోస్ తీసుకున్నారు ఇందులో వీళ్ళు. అండ్ ఈ పక్కన బాల్కనీ కూడా ఉంటుంది, నార్త్ ఈస్ట్ కార్నర్లో బాల్కనీ. టోటల్ మొత్తం వాస్తు ప్రకారం పర్ఫెక్ట్గా చూసుకుని కన్స్ట్రక్షన్ చేశారు. ఈ లాక్స్ కూడా మనకి పాతకాలంలో ఇచ్చారు కదా, ఆ టైప్లో తీసుకున్నారు. అండ్ చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి, సేఫ్గానే. ఇదంతా బాల్కనీ ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ కూడా పిల్లలు బయటకు వెళ్లకుండా చిన్న బాల్కనీ టైప్లో సెక్యూరిటీకి ఎస్ఎస్ అయితే తీసుకున్నారు రైలింగ్ అనేది. అండ్ టాప్లో సీలింగ్ కూడా చేంజ్ చేశారు. అండ్ ఇది ఎల్ షేప్ తీసుకున్నారు చూడండి, ఎల్ షేప్ విండో ఇది గ్లాస్తో సేఫ్గా ఉంది. సో మెటీరియల్స్ కూడా మంచి క్వాలిటీ అయితే యూజ్ చేశారు వీళ్ళు కన్స్ట్రక్షన్లోనే. అండ్ అవన్నీ కూడా హౌసెసే, అపార్ట్మెంట్స్, హౌసెస్ ఇవే ఉంటాయి పక్కన. అండ్ ఇది బాల్కనీ, ఫ్రంట్ రోడ్ ఇదిగోండి, thirty three feet road, drainage line ఇలా అన్నీ కూడా ఉంటాయి. మీరు ఎప్పుడైతే హౌస్ తీసుకోవడానికి వద్దాము, అదే చూద్దాము అని చెప్పేసి అనుకుంటున్నారో ఒక రోజు ముందు వీడియో కింద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే సరిపోతుంది. అండ్ ఇదే విధంగా మీది ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా మీ ప్రాపర్టీ సేల్ చేద్దాము అని చెప్పి చూస్తున్నా కూడా మీరు మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీ హౌస్ అనేది మీరు సేల్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్ బాగుంది ఫ్రెండ్స్. ఇది ఒక మూడు అడుగులు వెడల్పు అయితే ఉంటుంది. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అయితే వదిలేరు వీళ్ళు. వీళ్ళు బట్టలు ఆరబెట్టుకోవాలి అన్నా కూడా ఇక్కడ ఆరబెట్టుకోవచ్చు. ఇదిగోండి హ్యాంగర్ రాడ్స్ కూడా ఇక్కడ తీసుకున్నారు వీళ్ళు, ఏదైనా బట్టలు ఆరబెట్టుకోవడం కోసం అలాగా. అదని పైన కూడా మీకు చూపిస్తాను. సో రైట్ పైకి అయితే వచ్చేస్తాం మనం. ఈ పైన ఇచ్చిన ట్యాంక్ అనేది సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ కాలమ్స్ కూడా అన్నీ nine by twelve size columns use చేశారు. And water tank, cement water tank చూసుకోండి. హౌసెస్ అవన్నీ కూడా హౌసెసే, మొత్తం చుట్టుపక్కల అన్నీ కూడా ఇల్లులే అయితే ఉంటాయి, అపార్ట్మెంట్లు ఇల్లులే ఉంటాయి ఏరియాలోని. ల్యాండ్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఏరియాలోని. అన్నిటికీ దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. సర్పవరం కూడా పెద్ద దూరమేం కాదు, జస్ట్ ఒక ఒకటిన్నర కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది హౌస్ దగ్గర నుంచి జంక్షన్ అనేది. సో కాలమ్స్ కూడా ఇదిగోండి nine by twelve size columns అయితే వచ్చాయి ఇందులోని. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.